కొన్నిసార్లు లేమిని మనకు అనుమతిస్తాడంట దేవుడు మనం ప్రశ్నిస్తాం దేవా ఏంది నాయన నేను ఇంత భక్తి చేస్తున్నా ఇంత నిజాయితీగా ఉన్నా ఇంత నమ్మకంగా ఉన్నా దరిద్రం ఏంది తండ్రి నన్ను వదిలిపెట్టట్లేదు ఆ నా ఆర్థిక పరిస్థితులు మెరుగు కావట్లేదు ఏంటి ఎప్పుడు లేమి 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 నన్ను వెంటాడుతుంది ఏంటి తండ్రి ఎందుకునైనా నాకు ఈ పరిస్థితి ఏది చేసినా సఫలం కావలేకపోతున్నాను నేను కొంతమంది సేవలో ఉండి అడుగుతూ ఉంటారు తండ్రి చాలామందిని దీవించావుగా నాయన నన్నెందుకని ప్రభు ఆశీర్వదించలేదు నేను కూడా పది మందికి దీనిలోకి సహాయం చేయాలని ఆశ నాకు ఉంటుంది కదా నాకెందుకు తండ్రి ఈ కొరత ఈ కొదువ ఈ దరిద్రత ఈ లేమి నాకెందుకు తండ్రి అని కొంతమంది అడుగుతూ ఉంటారు దేవుడిని కన్నీళ్ళు మున్నీళ్ళు అవుతుంటారు దానికి ఒక సమాధానం ఇక్కడ రాస్తుందండి రెండు కార్యాలు జరగాలట నీ లేమి వలన నువ్వు కలిగి ఉన్న కొరత కొదువ వలన నీకు ఏర్పడిన కరువు వలన రెండు కార్యాలు జరగాలట ఒకటి దేవునికి మహిమ రావాలి రెండు కొంతమంది నీ జీవితంలో జరిగిన కార్యాన్ని బట్టి ఆయన విశ్వసించాలి నీ జీవితంలో ఆ కార్యము జరిగినట్లు మొదట ఆయన నిన్ను ఖాళీ చేయాల్సి ఉంది ఈ ఖాళీ చేసిన నేపథ్యంలోనే కొంతమంది కుయ్యో ముర్రని మొత్తుకుంటారు ఎందుకంటే ఈ అనుభవాన్ని నేను ఫేస్ చేశాను నేను అనుభవించానని అందుకే చెబుతున్నాను నేను తమ్ముళ్ళకి పొద్దున కూడా నాతో ఉన్న తమ్ముళ్ళకి చెప్పాను నేను దేవుడు తన మహిమ నిమిత్తం కొన్ని కార్యాలు జరిగిస్తాడు వాటిల్లో మన ఆర్థిక ఇబ్బంది కూడా ఒకటి ఉంటుంది ప్రభువుని ఆశ్రయించినప్పుడు సర్వసమృద్ధి రావాలి అని మనం ఎదురు చూస్తాం నిజమే ఆయన శ్రీమంతుడు ఆయన ఇవ్వగల సమర్థుడు ఇంకా చెప్పాలంటే మనల్ని ధనవంతులను చేయు నిమిత్తము ఆయన దరిద్రుడు ఆయనను రాస్తుంది తన దారిద్ర్యం వలన మనల్ని ధనవంతులను చేయాలని ఆయన ఇష్టపడ్డాడు ఇంకా చెప్పాలంటే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము మీరు చూసినట్లయితే ముప్పై వచ్చిన నుంచి చూడండి మరియు ఎవరిని ముందుగా నిర్ణయించను వారిని పిలిచను ముప్పై రెండో వచనం నుంచి చూడు తన సొంత కుమార్ని అనుగ్రహించుటకు వెనుక తీయక ఇట్లుండగా ఏమందు ముప్పై ఒకటి నుంచి చూడు ఇట్లుండగా ఏమందుము దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి అవడు తన సొంత కుమార్ని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు ఏం ప్రశ్నేస్తున్నాడు ఏం ప్రశ్నేస్తున్నాడు తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపడు అనుగ్రహించడని ఎవడ చెప్పాడు నీతో అరే తన అద్వితీయ కుమారుణ్ణి తనను ఆనందింపజేసినటువంటి గొప్ప కుమారుణ్ణి నీ కోసం నా కోసం పెద్ద మనమే పోటుగాళ్ళమనే మొనగాళ్ళమన లేకపోతే మంచి పరిశుద్ధులమనే లేకపోతే ఎందుకని మనల్ని మన కోసం ఆయన్ని బలి చేశాడు మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన పాపముల నిమిత్తమో చనిపోయాను ఆయనను సిలువకి అప్పగించింది ఎవరు పరలోకపు తండ్రి ఎవరిని ప్రేమించి అప్పజెప్పాడు మనల్ని ప్రేమించి అప్పచెప్పాడు ఎవరిని అప్పచెప్పాడు ఆయన ప్రేమించేటువంటి అద్వితీయ కుమారుణ్ణి మన నిమిత్తం అప్పగించాడు దీన్ని బట్టి చూడండి ఏసైని ఎక్కువ ప్రేమించాడా మనల్ని ఎక్కువ ప్రేమించాడా ఒక రకంగా చెప్పాలంటే ఏసై కంటే తండ్రి దగ్గర ఎక్కువ ప్రేమ మనమే పొందాం మన కోటానే ఎక్కువ తండ్రి దగ్గర మన పరలోక తండ్రి మనల్ని ప్రేమించే తండ్రి ఆయన దగ్గర ప్రేమ మనమే ఎక్కువ పొందామండి ఏసై కన్నా ఎందుకంటే మన కోసం యేసుని బలికి అప్పగించేశాడు కదా అంటాడు తన జనితైక కుమారుని అద్వితీయ కుమారుని మన కోసం ఇచ్చేశాడు కదా అంత కుమారుణ్ణి ఇచ్చినవాడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు ఇవ్వడు ఎందుకు దిగులు పడుతున్నావు ఎందుకు కృంగిపోతున్నావు ఎందుకు నీ లేమిని బట్టి కొరతను బట్టి కొదువును బట్టి అప్పును బట్టి ఆర్థిక ఇబ్బందిని బట్టి ఎందుకు సతమతం అవుతున్నావు కొంచెము కాలము శ్రమ కలుగుతుంది తప్పకుండా విడుదల దొరుకుతుంది అనుభవించిన ఉన్న వారి ఇవే వేలు చేసే హులే కళ్ళల్లోన తల్లింత కాలం పాటలోని సాగదు పయన కళ్ళల్లోన తల్లి కాలం పాటలోని సాగదు పయ సమీపించిన సమీపించి రే దేవునికి మహిమ చెప్పుగట్టిగా దేవుడు నీకు నాకు మనకు అనుమతించినటువంటి ఆర్థిక మాంద్యమును బట్టి కించిత్ కూడా బాధపడద్దు ఈరోజు నీ దీనస్థితిని సమాజం చూస్తుంది చూడనే ఈరోజు నీ లేమిని నీ అవమానాన్ని నీ కొరతని నీ కొదువని నీ దరిద్రతను సమాజం చూసి నవ్వుతుంది నవ్వనే చూడని కొంతమంది అయ్యో పాపం అంటుంటే కొంతమంది వీళ్ళకింతే జరగాలని ఎగతాళి చేస్తుంటే రెండు నడవని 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 నువ్వైతే ఆయన వైపు చూడు దేవునికి స్తోత్రం కలిగి నువ్వు కాక నువ్వే వైపు చూస్తావు నువ్వైతే ఆయన వైపు చూడు ఈ సన్నివేశాలు జరగాలి అంతే జరగని నవ్వేవాళ్ళు నవ్వాలా నవ్వని నవ్వని అండి కొంతమంది నవ్వుతున్నారని వీళ్ళేడుతుంట వాళ్ళు నన్ను నగతాళు చేస్తున్నారని నీళ్ళు ఏడుస్తుంటారు నన్ను ఇట్లా కించపరుస్తున్నారని వీళ్ళు ఏడుస్తూ ఉంటారు ఏడవద్దు అస్సలు పట్టించుకోవద్దు దాన్ని హృదయంలోకి తీసుకొని కృంగిపోవద్దు వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారా లేదా నవ్వారని ఎవరి ద్వారా అయినా నీకు తెలిసిందా సంతోషించు దేవునికి స్తోత్రం రైట్ వెరీ గుడ్ నా దేవుడు కార్యం చేయబోతున్నాడు ఎందుకు నీ ఎడలా దేవుడు చేసే అద్భుతము ప్రజలు చూచినట్లు ముందు బాణలు ఏం కావాల్సింది ఖాళీ కావాల్సి ఉంది దేవునికి మహిమ ఏం కావాలి ముందు ఖాళీ పూర్తిగా ఖాళీ ఏం లేదు ఇక కొంతమంది పరిస్థితి అంతే ఉంది ఏముందన ఏం లేదు మొత్తం ఖాళీ టోటల్ లైఫే కొలాబ్స జీవితమే ఖాళీ అయిపోయింది ఆర్థిక స్థితే కాదన్నా అన్ని విషయాల్లో ఖాళీ అయిపోయాను డోంట్ వరీ అన్ని విషయములలో నీవు నింపబడినట్లు దేవుడు నిన్ను ఖాళీ చేయని ఖాళీ చేయని నీ ఆర్థిక స్థితే కాదండి ఆర్థిక స్థితిని ఆశీర్వదించడానికి ఆర్థికంగా ఖాళీ అయిపోద్ది అలాగే వ్యక్తిగతంగా నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైన పాత్రగా నిన్ను చేయడానికి దేవుడు నిన్ను కూడా ఖాళీ చేస్తాడు వట్టి పాత్రగా అయిపోయేటట్టు అనుమతిస్తాడండి నీ జ్ఞానం నీ తెలివితేటలు నీ పాండిత్యం నీ పనితనం టోటల్ అన్నీ ఏది ఉపయోగించినా బుస్సే చివరికి అన్నీ ఒకప్పుడు నీ తెలివితేటలు నీ జ్ఞానం నీ పాండిత్యం నీ మేధస్సు అన్నిటిని చూసుకొని మనం కాస్త పర్లేదులే మనం కాస్త పర్లేళ్ళని కాళ్ళ రెగరేసిన నీకు నీ తెలివితేటలు చూసి సిగ్గు వచ్చేటట్టు చేస్తాడు చివరికి అన్ని విషయాలు విరిగిపోయేటట్టుగా దేవుడు అనుమతిస్తాడు నీ లైఫ్లో ఇది నిజం ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి ఆయన రెక్కల కిందికి వచ్చావు ఆయన చేత ఏర్పరచబడ్డావు ఆయన ద్వారా విమోచించబడ్డావు నీ మీద బోల్డ్ అంత ప్లాన్ ఉంది ప్రణాళిక ఉంది బోల్డ్ అంత ఉద్దేశాలు ఉన్నాయి నీ విషయంలో కన్ఫామ్ మరి అవన్నీ నెరవేరాలి అవన్నీ నెరవేరాలంటే నీ శక్తితో కాదు ఆయన శక్తితో కావాలి నీ శక్తి ఖాళీ కాకుండా ఆయన శక్తితో నువ్వు నింపబడలేవు మోషన్ చూడండి ఐగుప్తియుల సకల విద్యలను అభ్యసించాడంట ఐగుప్తియుల సకల విద్యలను అభ్యసించి మాట్లాడుట ఎందు నేర్పరితనం కలిగి ఉన్నాడట అన్నిట్లో పనోడు నలభై ఏళ్ళు అప్పట్లో నలభై ఏళ్ళు అంటే పూర్తి యంగ్స్టర్ అన్నమాట మనిషి మామూలుగా లేడు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నాడు అన్నమాట అయితే అదంతా మోసే స్వంత శక్తి సొంత జ్ఞానం ఐగుప్తు జ్ఞానం మోసే నింపుకున్నది ఏ జ్ఞానం అండి ఫస్ట్ ఐగుప్తు జ్ఞానం ఐగుప్తు దేంతో పోల్చబడింది లోకంతో పోల్చబడింది మనలో నిండి ఉన్న లోక జ్ఞానం రాతి బాణలు ఖాళీ అయినట్టు ఖాళీ అయిపోవాలి అర్థమైందా అది ఖాళీ అయితేనే మనలో దైవ జ్ఞానం నింపబడేది పైనుండి వచ్చే జ్ఞానం నింపబడేది ఎప్పుడు మనలో ఉన్న ఐగుప్తు జ్ఞానం ఖాళీ అయిపోయినప్పుడు